ఐశ్వర్య, డ్యూటీ అయితే టైం అయింది, రా.
అక్క వస్తున్నానక్క.
Aish, give the money to the driver.
అలాగే అక్క. రా అక్క.
Yes, I'm coming.
నమస్కారం అమ్మా. రండి రండి.
నమస్తే.
నమస్కారం.
ఏం కావాలి?
7 వారాల నగలు.
రాఘవా, అమ్మగారికి 7 వారాల నగలు చూపించు.
సార్. అలాగేనండి, కూర్చోండి అమ్మా.
చూడండి అమ్మా.
ఆ కెంపుల్ సెట్ ఇవ్వండి. చాలా బాగుందక్క,
లేటెస్ట్ అమ్మా.
Next one
design బాగుంది.
ఇది లేటెస్ట్.
వెనస్డే జ్యువెలరీ చూపించండి. అది
916 KD అమ్మా.
నెక్స్ట్ ఫ్రైడే జ్యువెలరీ తీయండి. వేసుకో. Hi, marvellous.
Super.
ఇది కూడా వేసుకో. వారే వా, ఇప్పుడు మాత్రం ఒరిజినల్ లక్ష్మీదేవి చూస్తే లక్ష్మీదేవి తనా నువ్వు డౌట్ పడిపోతుంది. అంత అందంగా ఉన్నావా?
పో అక్క, మరీ పొగిడేస్తున్నావు. హాయ్.
నన్న ఆహా, మెరుపు తీగలాంటి అమ్మాయి కరెంట్ తీగలాంటి నన్ను చూసి పలకరిస్తుందంటే నా జాతకమే మారిపోయింది. చెయ్యేమిటి ఇంత గట్టిగా ఉంది?
నన్ను కాల్ చేశాడు.
నాకేం తెలియదు, నేను కాల్చలేదు.
అయ్యయ్యో, అన్యాయంగా నా చెల్లిని చంపేశాడు బాబా.
నేను కాల్చలేదమ్మా.
ఒరేయ్, ఒరేయ్, నిన్ను ప్రేమించను అన్న పాపానికి సిగరెట్ కాల్చినంత ఈజీగా నా చెల్లెల్ని కాల్చావు కదరా.
నేనా? అయ్యో, దీపావళి రోజు తుపాకీ కూడా కాల్చలేదు తెలుసా ఇంతవరకు.
అయ్యయ్యో, అయ్యయ్యో అయ్యయ్యో, కళ్ళ ముందు రక్తం, రక్తంలో నా చెల్లెలు కనిపిస్తున్నా కూడా కాల్చలేదు అంటున్నావురా. అయ్యా అయ్యా అయ్యయ్యా, ఏంటయ్యా మీరు నిలబడుతున్నారు? వెంటనే పోలీసుకు ఫోన్ చేయండి.
పోలీసులా?
వీడికి ఇక్కడే నేను ఉరి శిక్ష వేయిస్తాను.
ఉరి శిక్ష? అమ్మో, అయ్యో.
కాసేపు మూసుకుని ఉండు. చూడమ్మా, చూడు చెల్లి, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను వదులుకోను. అయ్యా అయ్యయ్యా, వెంటనే అంబులెన్స్ కు ఫోన్ చేయండి అయ్యా.
మెల్లగా, జాగ్రత్త.
అయ్యా, అమ్మా, నా చెల్లి.
ఘోరం అయ్యా, మొన్న గుంటూరులో వాడు, ఇప్పుడు ఇక్కడ వీడు. బంగారం లాంటి అమ్మాయిని దారుణంగా కాల్చేశాడు. పాపం ఆ అమ్మాయి జీవితం అన్యాయం అయిపోయింది.
అవును సార్. సార్ అన్యాయం అయిపోయింది అమ్మాయి కాదు సార్, మనం.
ఏమిట్రా నువ్వు మాట్లాడేది?
ఆ అమ్మాయి ఒంటి మీద మన లక్షలు విలువ చేసే నగలు ఉన్నాయి సార్.
అమ్మో నగలు!
తాతయ్య, మీరు వేసిన రోడ్లోనే మేము వెళ్తున్నాం.
రోజు 3 జేబులు 6 షాపులు కొడుతూ మీ పేరు నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాం.
ఫ్యూచర్లో రిజర్వ్ బ్యాంక్ కూడా కొట్టే రేంజ్కి మేము ఎదిగేలా ఆశీర్వదించు.
నై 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 నై, రిజర్వ్ బ్యాంక్ కొడితేను రిలయన్స్ స్టోర్ దోస్తేనో తాతయ్య ఆశీర్వదించడు. లాంగ్ లాంగ్ ఎగో తాతయ్య కొట్టేసిన నిధిని మనం సంపాదించుకోవాలి. అప్పుడే తాతయ్య ఆత్మకు శాంతి, మనకు మన శాంతి.
ఆ నిధి సంపాదించాలని నాకు ఉంది, కానీ ఆ మిగిలిన ఇద్దరు ఎక్కడున్నారో, వాళ్ళ వారసులు ఎక్కడున్నారో మన వెంట వెతికినా తెలియట్లేదు.
తెలుస్తుంది, దేనికైనా టైం రావాలి.
వస్తుందన్న నమ్మకం నాకు లేదు.
నాకుంది. కనీసం ఆ ఇద్దరిలో ఒకడు, ఒక్క మగాడైనా బతికే ఉంటాడు.
అబ్బా తెగట్లేదే.
కత్తి పాతదా?
కాయ ముదురుది.
కట్ చేయమంటావా?
లేట్ చేయకుండా.
ఇప్పుడు వెలిగించుకోండి దీపాలు.
ఏమండి?
ఏ నరకాల్సిన కాయలు ఇంకా మిగిలిన్నాయా?
కాదండి.
మరి?
మీ కత్తికి చాలా పదునుంది. కూరగాయలు కోసుకోవడానికి నాకు ఇస్తారేమో.
నారివి కాబట్టి నరకకుండా వదిలిపెట్టేస్తున్నాను. Don't play jokes with me.
సువర్ణ రజతస్రజాం. మీ పేరు?
ఒక్క మగాడు.
నేను అడుగుతోంది మీరు మగ ఆడ అని కాదండి, మీ పేరు.
అదే నా పేరు.
ఓహో, ఒక్క మగాడు నామధేయస్య భారద్వాజ గోత్రోద్భవస్య శుభవాసరే శుభనక్షత్రే ఏవంగణ విశేష
కొత్త గంట గుళ్ళో ఉంటే మనం వచ్చినప్పుడే కొట్టాలి, అదే మన ఇంట్లో ఉంటే.
ఇక్కడే.
అల్లుడు, ఏదేమైనా మన దేశం అంత మంచి దేశం ఇంకోటి లేదనుకో.
దేనికను?
దేనికంటే ఏ తప్పు చేసినా జైలుకి వెళ్లకుండా బెయిలు, ఒక జైలుకి వెళ్ళినా పేరోలు ఈజీగా దొరికేస్తుంది కదా.
వాటి సంగతి తర్వాత, మనం దొరికిన సంగతి తాతయ్యకి తెలియకుండా మేనేజ్ చేయండి. రేయ్ జాగ్రత్త.
Okay okay okay.
ఇదేంట్రా కాలింగ్ బెల్ ఏంటి, దీనికి తాడేంటి?
లోపల ముసలోడు తిన్నగా ఉంటాడు కదా, ఏదో ఒకటి చేసి ఉంటాడు. లాగు.
ఏంటి గంట కొట్టుకొచ్చావా?
నేను కొట్టుకొచ్చిన మాట తర్వాత రాత్రంతా మీరు ఎక్కడికి వెళ్ళారు?
అది ఓ పెద్ద దొంగతనం కోసం స్కెచ్ వేశాం.
పోలీస్ స్టేషన్లోనా? నిజాం ఖజానాకి కన్నం వేసినరా, నాకు సున్నం పెట్టకండి.
ఏసేలో కన్నం నా చిన్నప్పటి నుంచి చెప్తున్నావు, కన్నం వేశాను ఖజానా దాశానని. అది ఎక్కడుందో తెలియదు, ఆ మిగతా ఇద్దరు ఏమయ్యారో తెలియదు.
తెలియడానికే ఉంది, వాళ్ళిద్దరు ఎప్పుడో పోయి ఉంటారు. గట్టి పెట్టాం కాబట్టి ఇంకా బతుకున్నాడు.
ఆ ఖజానాను తిరిగి సంపాదించకపోవడం వల్ల మీరు ఇన్ని కథలు చెప్తున్నారా? తిరిగి వచ్చిన వాళ్ళిద్దరిని నిజాం సైనికులు పట్టుకోకపోతే కథ వేరే ఉండేది.
సర్లే, మన మధ్య డిస్కషన్ ఎప్పుడు ఉండేది కానీ వదిలే, రండ్రా.
నా గొంతులో ప్రాణం ఉండగా ఆ విషయం వదలను. వాళ్ళిద్దరి గురించి తెలిసేంత వరకు నా ప్రాణాలు వదలను.
హాయ్ ఎవ్రీబడి, ఈ రోజు వ్యాలంటైన్స్ డే సందర్భంగా మేము నిర్వహించబోయే ఈ కాంటెస్ట్ లో పార్టిసిపేట్ చేయడానికి విచ్చేసిన ప్రతి ఒక్క జంటకి హార్ట్లీ welcome. ఎంతో మంది జంటలు ఒక్కటయ్యే ఈ ప్రేమికుల రోజు మీరు మీ జంటతో ఒక్కటై ఎంతసేపు ఉండగలరనేదే ఈ కాంటెస్ట్. క్యాలెండర్లో ప్రేమికుల రోజు డేట్ మారే వరకు ఒక్కటై నిలబడిన జంటే ఈ రోజు కాంటెస్ట్ లో విజేత. Okay, are you ready? Let's start.
Yes ma'am. May I help you?
Hi.
నువ్వు బతికే ఉన్నావే, నిన్ను ఎక్కడ చంపేస్తానో పోలీసులు నన్ను ఎక్కడ ఎన్కౌంటర్ చేస్తారని చెప్పి ఈ బుర్కా కొని తిరుగుతున్నాను కదే. నా బతుకు బుర్కా చేసావు కదే, ఆగవే ఆగు.
Pizza, burger, Coke, Thums Up నేనెందుకు ఆగుతా?
అవును, ఆశా దోశ అప్పడం వడగదా అనాల్సింది, ఇది ఏదో ఉందేమిటి? అయినా ఇది ఎక్కడ పోయింది? ఆడదొంగ ఆగవే ప్లీజే, I రిక్వెస్టే.
పర్లేదు.
పర్స్ మిస్ అయినా మంచి మిస్ దొరికింది.
ప్లీజ్ అండి, వాడెవడో నన్ను తరుగుతున్నాడు, కౌగిలించుకుని కాసేపు కోఆపరేట్ చేయండి.
కాసేపు ఏంటి, మీకు కావాల్సినంతసేపు కోఆపరేట్ చేస్తాను, మీరేం టెన్షన్ పడకండి.
సారీ, ఎక్కడే?
హలో, ఎవరండి మీరు? కాంటెస్ట్ జరుగుతుంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు.
అదిగా సార్, ఇక్కడ ఒక అమ్మాయి వచ్చిందండి, అమ్మాయి కోసం వెతుకుతూ.
అమ్మాయి లేదు అబ్బాయి లేదు, ప్లీజ్ గో అవుట్.
ఒక నిమిషం సార్.
అరే చెప్తుంటే అర్థం కదా, గో అవుట్.
Okay okay.
చాలా thanks అండి. వాడు వెళ్ళిపోయాడు, ఇక మీరు వదిలేస్తే.
వెళ్ళోడు మళ్ళీ రావచ్చు కదండి, కాసేపు కంటిన్యూ చేద్దాం.
అన్నోన్ పర్సన్తో ఎక్కువసేపు కంటిన్యూ చేస్తే బాగోదు. హెల్ప్ చేసినందుకు thanks.
ఆహా, ఒక అమ్మాయిని కౌగులించుకుంటే బాడీలో ఎంత పవర్ జనరేట్ అవుద్దా? ఫస్ట్ సాంగ్ టైం అయింది.
ప్రమాణం.
అన్నయ్య ఇంకో ముక్క.
మధ్యలో ఇది ఒక డిస్టర్బెన్స్. హలో, నేను పెద్దన మాట్లాడుతున్నా, చెప్పు. ఏంటి? నేను చెప్పిన బిల్డింగ్ ముందు ఈ బిల్డింగ్ నాది అని బోర్డు పెడుతుంటే పోలీసులు పట్టుకున్నారా? ఏ బిల్డింగ్ ముందు పెట్టావురా? అసెంబ్లీ ముందు పెట్టావా? దానికి ఇంకా టైం ఉందిరా. నేను చెప్పేది ఎక్కడంటే అసెంబ్లీకి ముందున్న బిల్డింగ్ ముందు పెట్టమంటున్నా, అర్థమైందా? చేద్దామా? పెట్టే ఫోను.
అన్నలు నమస్తే.
కూర్చో డాక్టర్ గారు.
అన్నయ్య ఇంకో ముక్క.
హైదరాబాద్లో మీరు కబ్జా చేయడానికి ఇంకా బిల్డింగ్లు స్థలాలు కూడా ఉన్నాయా?
కావలసినన్ను ఉన్నాయి. నీకు పేషెంట్లకు ఎలాగైతే కొదవలేదో మాకు స్థలాలకు కొదవలేదు.
మిమ్మల్ని ఎప్పుడు చూసినా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుందన్న.
ఏ, నీ బిల్డింగ్ కబ్జా చేయలేదనా?
అది కాదన్నా, ఒక కంచంలో తింటారని ఒక మంచంలో పడుకుంటారని మాటల్లో విన్నాను కానీ ప్రాక్టికల్గా మిమ్మల్ని చూస్తున్నానన్నా.
నువ్వు బెటరా తమ్ముడు.
సర్లేండి, ఈ కబుర్లకేం గానీ వచ్చిన పని చూతురు కానీ రండి.